ఏ మా అమ్మ నేను తినేటప్పుడే తింటది పాపం, తినది.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగ.
పిల్లలా? అరే ఓరే.
ఫస్ట్ Gangu వాళ్ళ మామగారు ఏ కోల్గేట్ వాడతారో చెప్పాలి మాకు. సంతూర్ సంతూర్ సంతూర్
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాల. నీ అన్నను కాను అమ్మే నేను.
ఆమెకి ఇన్స్టాగ్రామ్ లేదు, బయోలింక్ ఉంటాయి.
అరే బయోడేటా అంటే బయోలింక్ కాదు రా.
ఈ చుట్టుపదూర్లు లేరే.
10th class అవుతుంది ఇప్పుడు మన కోసం ఫస్ట్ ర్యాంకర్ కాబట్టి.
మీకోసం కదా, ఆమె కోసం చదువుతుంది.
ఏ పాడాలా?
హ్యాపీ బర్త్డే. గైస్ మీరు ప్లేట్లో చూసుకున్నట్టయితే రెండు బొక్కలు ఉన్నాయి. ఇలా బ్లడ్ అంతా ఇట్లనే ఉంది.
అంకుల్ కాదురా.
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికేవు.
ఆయపు రాయి. వస్తున్నావు. ఓరే అబ్బు. ఆడపిల్లలా? అరే ఓరే. అరే డాన్స్ ఏరి. అందరు ఆడలేరు.
10 మంది ఉండగా
వంటలు ఉంటుంది. ఏం పేరు ఆంటీ పేరు? ఏం పేరు వంటలు అంటే పేరు? భవానా అంట.
కుమార్ ఆంటీ.
కుమార్ ఆంటీ వాళ్ళ అక్క లెక్క సేమ్.
120 కదా, 1 1 1 1 120 కదా, 1 1 1.
నేనే పెద్దదాన్ని లెక్కున్నానా?
అవంటే నిజంగా సార్ చాలా చెల్లి.
కుమార్ ఆంటీ వాళ్ళ చెల్లె.
అయ్యా
రైటా?
ఏడా బా ఓ అమ్మా సరిపోతుందా?
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే.
మేము కూడా మనుషులమే కాగా నాకలైతుంది.
పోయి నువ్వు తినకు, ఇప్పుడే వీడియో అయిపోయాక తినాలి నువ్వు.
ఇద్దరికి
అంతే, ఎవరికైనా అదే టాస్క్. నాడు అప్పటి వరకు అందరినీ తినేటోళ్ళు అందరినీ ఇప్పుడు మనం అజ్జాలి. అద్దా అత్త ఏమైందా? ఎంతసేపు తింటావు నువ్వు? ఇటు చూడు, ఇటు చూపి చేయి పెట్టేస్తున్నావు. అరే అక్క, నువ్వు అప్పట్లో హీరోయిన్ ఛాన్స్ వస్తున్నాయి అతను. చెప్పు.
హాయ్.
అరే మంచి.
హాయ్. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి
చూసుకునే విధంగా మన సరానా కూడా తెచ్చిండు అనమాట ఇడికి.
నా పిల్లం పేరు వాణి, మస్తుగుంది నా కహాని.
హాయ్ శ్రావణ్ అన్న.
శ్రావణ శారీ ఫంక్షన్ మొన్ననే అయిపోయింది.
ఏంటి?
శ్రావణ కూడా శారీ ఫంక్షన్ అయిపోయింది మొన్న.
నాదెందుకు అవుతుందిరా? గైస్, ఇప్పుడు ఎవరెవరు ఎంత తిన్నారో మొత్తం అడుగుదాం అందరినీ. కెమెరా పెట్టు.
ఆగారి.
ఫస్ట్ ఇగో అమ్మతో స్టార్ట్ చేద్దాం ఫస్ట్.
అమ్మనా?
ఎంత తిన్నది అడుగు ఫస్ట్.
ఎంత తిన్నారా ఆంటీ?
ఏ మా అమ్మ నేను తినేటప్పుడే తింటది పాపం, తినేది.
నీ పాదాలకు వల్ల నాడుగులు సాగా.
గాడిదలకే తినరు ఒకళ్ళు. తర్వాత ఇగో ఈమెనా మా చెల్లె.
నీ అన్నను కాను అమ్మే నేను.
తినేస్తాడు అది సంగతి.
నేను తినా, నేను కొంచెమే తింటా ఎప్పుడైనా. ఓ మా చెల్లెని అడుగురి.
ఎంత తింటాడు?
వీడియోలు వస్తూ వస్తా అని చంపుతున్నాను. అది మాట్లాడి ఏదో ఒకటి చెప్తే.
ఎంత తింటాడు?
ఎంత తింటాడు?
నువ్వు.
ఓకే, బయోడేటా చెప్పు, నేను ఇంగ్లీష్లో చెప్పు మొత్తం.
అయ్యో బయోడేటాలో నీకు మీకు ఇన్స్టాగ్రామ్ లేదు, బయోలో ఇంకా ఉంటాయి.
బయోడేటా. అరే బయోడేటా అంటే బయోలు ఇంకో కాదురా.
ఈ చుట్టుపదూర్లు లేరే
గిఫ్ట్.
అది ఆమె తాగే బాటిల్ అనుకుంటున్నా.
అయిపోయింది మంచిగా ఈ రోజే.
ఏ స్కూల్ రా నువ్వు? గవర్నమెంట్ కాదు అది, గవర్నమెంట్.
Government school.
నువ్వు ఎంత తిన్నావు తేజు చెప్పు. ఆ? అబద్ధాలు ఆడొద్దు, ఇది చాలా ఇది పవిత్రమైన ప్లేస్ ఇది.
అబద్ధాలు ఆడితే ఏదో తమ్ముడి మీద పడుతుంది మొత్తం శిక్ష.
అన్ని బొక్కలన్నా వేసినావు అంటది ఆ స్పీకర్ పక్కకి.
కుమార్ అంటే వస్తుంది చూడు, కుమార్ అంటే.
కుమార్ అంటే, కుమార్ అంటే మీ 1000 అయిందమ్మా మొత్తం.
మీది మొత్తం 1000 అయింది.
చెప్పు.
కాదు మళ్ళీ ఒక్క నిమిషం ఇదే.
ఏ మళ్ళీ ఎందుకు అన్ని ఎత్తుకోవద్దు కలిసి అడుగుతీయమా?
ఏయ్, ఇటు చూపి గైస్, పప్పు ఉంది కొంచెం.
ఏ నేనే ఇస్తా, నేనే ఇస్తా.
4 నల్లి బొక్కలు ఉన్నాయి, మూడు ముక్కలు.
మంచివా గాదేవా ఏంది అర్థమైందా నీకు?
బా వాసన వస్తుంది, పట్టు పట్టుకో పట్టుకో, బరువు అవుతుంది. తిండి కూడా బరువు ఉంటుందని ఫస్ట్ టైం తెలుస్తుంది. పట్టు పట్టు.
నాది కాదు, నాది కాదు.
మీ అమ్మ 2 లివర్లు ఎక్స్ట్రా అంటే ఇలా పట్టుకొచ్చినామేమో, పట్టు.
రెండు లివర్లు ఎక్స్ట్రా. రెండు లివర్లు ఎక్స్ట్రా.
గైస్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వేడి వేడిగా ఇస్తరాకులు అవుతున్నాయి.
ఇగో మా అన్న, మా అన్న.
అన్ని రైట్ ఇగో.
ఆయన ఇంటర్లేటర్.
హాయ్ అన్న.
మీరు వేడి వేడి ఎంత తిన్నారు? ఎంత తిన్నారు మీరు?
నేను అర్ధ కిలో తిన్నా.
అర్ధ కిలో తిన్నాడా అన్న?
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరెళ్ళమంటారా.
ఇక మా బాబాయ్ దావా చేసినాక ఎట్లుంది?
హాయ్ బాబాయ్.
అంకుల్.
అయితే గైస్ మీరు బటన్లు లెక్క పెట్టొచ్చు మీరు, ఎందుకంటే ఇది 1 2 3. ఇక్కడ ఎందుకు హైట్ ఉంది? ఎందుకంటే ఎందుకు హైట్ ఉంది ఇక్కడ?
1 2 3 4 5.
అరే 4 5 లెక్క పెట్టొద్దురా. 1 2 3.
ఇప్పుడు ఇంతమంది శ్రావణ పాట పాడతారు ఆవురి. ఏ పాడాలన్నా అందరు ఆడు.
Happy నేను బాబాయ్
అరే అందరూ అర్రు వాడాలి వాడాలని. వద్దురా వాడు.
వాడొద్దు వాడొద్దు.
అరే నువ్వెందుకు పాడద్దా? పాడినప్పుడు చేస్తావా పోయి?
దాదా గైస్ జిలేబీలు ఎట్లా తినాలంటే
ఎవరితో తినాలి? ఎవరితో తినాలి?
గైస్ మీరు ప్లేట్లో చూసుకున్నట్టయితే 2 బొక్కలు ఉన్నాయి.
మా మామ వెనకాల అవుతుండు. Fine fine, it's okay, clap clap.
Happy birthday.
Guys ఇప్పుడు మనకు అంకుల్ అయితే పక్కన ఉన్నాడు.
మా మామ, మా మామ
Gangu వాళ్ళ మామగారు అయితే పక్కన ఉన్నారు.
అన్న మా మామ, నా మామగారు కాదు.
అరే మామనే రాబాయ్.
సారీ.
ఫస్ట్ Gangu వాళ్ళ మామగారు ఏ కోల్గేట్ వాడతారో చెప్పాలి మాకు.
సంతూర్ సంతూర్ సంతూర్
సబ్బాలి.
Lux Lux.
So triple X soap అయితే వాడతారు మన మామగారు.
బట్టలు సోపాది.
సంస్కారం నువ్వు సంస్కారం త్రిపుల.
నేను సంస్కారి కాదు.
మేమైతే లైఫ్ ఎక్కడ ఉంది, ఆరోగ్యం అక్కడే ఉంది.
ఆరోగ్యం నేనే.
అందరు కామెడీలో ఉన్నారు ఈడ.
మంద అవుతారు, మంద అవుతారు. లోపలే వద్దు నాయనా, ఖర్చు చేస్తారు.
పోటీ గుంజుకోవడానికి వచ్చిన కొడతారు.
అరే పచ్చి పచ్చి పట్టు పట్టుమని పడుతున్నాడు నాకు.
కాదు ఇప్పుడు ఆయన దాన్ని బట్టి చూస్తే ఆయన వాడేది త్రిపుల్ ఎక్స్.
అందుకే మీరు పట్టుకొని చూడొద్దు,
వదిలేసి చూడాలి. మరికి ఎక్కడుందో పిండేందుకు ఇప్పుడు దోశలేని.
భవ్య చెప్పు, ఏ క్లాస్ చెప్పు?
నేను 10th.
Exam పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు దాంట్లో? అవసరమా? నేను ఎగ్జామ్ లో రాగానే ఇట్లా తయారైనా.
ఏ క్లాస్ రా?
సెకండ్.
10th class అవుతుంది ఇప్పుడు మన కోసం ఫస్ట్ ర్యాంకర్ కాబట్టి.
మీకోసం కదా, ఆమె కోసం చదువుతుంది.
రే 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 ఆంటీ సూపర్ సూపర్. రే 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 రే
హైలైట్
హైలైటా?
అంటే మీరు ఒక్కరే ఉంటారు అనుకున్నారా ప్రపంచంలో?
అయ్యో అరే గంగు, ఇది పద్ధతి కాదు.
అట్లా చెప్పకురాత మీరు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏ అట్లా చెప్పకురాత, ఫీల్ అయితే పాపం ఎంత బాధపడుతుండు ఆయన, ఎంత బాధపడుతాడు మీకు తెలియదు. బాధలో ఒక పాట రాసినానికి ఇజ్జత్ పోతుంది ఇప్పుడు అందరిది.
పోనీరా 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 పోనీరా.
అరే అట్లా యోధా కదా, ఇజ్జత్ చేయొద్దు మీరు.
ఇలా ఇలా బ్లడ్ అంతా ఇట్లనే ఉంది.
అంకుల్ కాదు.
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికేవు.
గాయ్స్, నాకు మాటలు రావు. కింద గూగుల్ పే ఫోన్ పే నంబర్ పెడతా.
జర పైసలు పంపిరి.
అరే మాటలు రావు రా,
సారీ సారీ.
సలుసుంటే మాటలు తిండికి తిమ్మ రాజులు పంటే.
సో మాటలు రావు.
మీ అందరు ముంగటికి వస్తే శ్రావణ మంచి పాట పాడతాడు.
రాణిగారు బాగున్నారు, ఎంత ముద్దుగున్నారు.
అరే అరే నువ్వు ఏందరా? అరే.